SHOaptv ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు మన సంస్కృతి సంప్రదాయములు, స్త్రీలకి దాంట్లో ఇచ్చిన గౌరవం అనే విషయాల గురించి మనం ప్రస్తావించుకుందాం. మన వేదాల్లో కానీ, శాస్త్రాల్లో కానీ, పురాణాల్లో కానీ చాలా వరకు స్త్రీలకి సముచితమైన స్థానాన్ని ఇచ్చారు, చాలా గౌరవాన్ని ఇచ్చారు. వాళ్ళని చక్కగా చూడమని, పోషించమని, వాళ్ళకి కావలసినటువంటి కళలు నేర్పమని, విద్యలు నేర్పమని, మంచి సంస్కారవంతులుగా, దేశభక్తి పరాయణులుగా, ఆదర్శవంతంగా వాళ్ళని తీర్చిదిద్దండి అని చెప్పి మనకి శాస్త్రాలు చెబుతున్నాయి అన్నమాట. అయితే చాలామంది ఏమనుకుంటారంటే స్త్రీలకి చాలా అగౌరవం ఉన్నది అని చెప్పి వాళ్ళని కించపరిచారని చెప్పి కూడా అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మంచి చెడు అనేటువంటిది సృష్టి జరిగిన దగ్గర నుంచి ఉంటూనే ఉంటుంది, ప్రళయం వచ్చేదాకా ఉంటుంది సమాజంలో. మంచితో పాటు చెడు ఉంటుంది, చెడుతో పాటు మంచి ఉంటుంది. దానికి వారి సృష్టి ధర్మం మనం ఏం చేయలేం దాన్ని. అయితే మంచిని పెంచడానికి మనం కృషి చేయడం మాత్రం అవసరం అన్నమాట. కొన్ని వేదాల్లో కూడా చాలా గొప్పగా స్త్రీల గురించి చెప్పబడి ఉంది. అక్కడ గ్రంథాల్లో ఏం చెప్పబడి ఉన్నది అనేది మనం ఆలోచిస్తున్నాం. లోకంలో ఎలా ఉన్నది అంటే గ్రంథంలో చెప్పినట్టుగా లోకంలో వాళ్ళు వింటారా? వినకుండా ఎవరికి తోచినట్టు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. వాళ్ళు ప్రవర్తించిందంతా కూడా గ్రంథాల్లో ఉన్నదా అంటే గ్రంథాల్లో అలా లేదు, ఉన్నదాని గురించి మనం చర్చించుకుంటాం అన్నమాట. ఆ విషయం అక్కడ ఉన్న విషయాలు నేను చెబుతున్నా, నాకు కుదిరిన సమన్వయాల్ని నేను తెలియజేస్తున్నాను. అవి మీరు ఆలోచించుకుని నిర్ణయం మీరు తీసుకోండి. ఏమిటంటే స్త్రీకి స్వాతంత్ర్యం లేదు అని ప్రాచీన భారతంలో చెప్పబడింది అని చాలామంది భావిస్తూ ఉంటారు. కొందరు భావిస్తూ ఉంటారు. నిజంగా స్త్రీలకి స్వాతంత్రం ఇవ్వలేదా, మన సంప్రదాయంలో లేదా అనేది ఆలోచిద్దాం. నస్త్రీ స్వాతంత్ర్యం అర్హతి అని ఉన్నదండి ధర్మశాస్త్రంలో. అంటే స్త్రీకి స్వాతంత్ర్యము లేదు, స్వాతంత్ర్యానికి తగి ఉండలేదు అని అన్నారు. మరి స్వాతంత్రం లేకుండా ఇదంతా కూడా అణగదొక్కడమే కదా అని అభిప్రాయాన్ని కొందరు వ్యక్తం చేస్తారు. అలాంటి అభిప్రాయం వస్తూ ఉంటుంది. అయితే పూర్తిగా ఎక్కడ ఉన్నది, ఏమన్నారు అని ఆలోచించాలి. ఎప్పుడైనా సరే ఒక మాట ఫోన్లో ఒకరితో మాట్లాడుతున్నాం, అప్పుడు తోచే అభిప్రాయం వేరు. మనం వ్యక్తిగతంగా తెలిసి మాట్లాడుతున్నాం ఎదురుగా కూర్చుని, అప్పుడు వచ్చే అభిప్రాయం వేరు. ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు మనకి ఆయన ముఖ కవళికలు తెలియవు, ఏ అభిప్రాయంతో చెబుతున్నాడో తెలియదు, కొంత విషయాలు తెలుస్తూ ఉంటాయి. అందుకని మనం దాన్ని అంగీకరించవచ్చు, కాదని కూడా అనుకోవచ్చు. అదే వ్యక్తి మాట్లాడినప్పుడు మనం <clears throat> సమంజసంగా మనకి అనిపించవచ్చు.
అట్లాగే పుస్తకంలో రాసి ఉంటే ఆయన ఏ అభిప్రాయంతో రాశాడో మనకి తెలియాలి. ఒక్కొక్క వాక్యానికి సందర్భం ఉంటుంది, అది ఏ సందర్భంలో చెప్పారు అనేది కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు ప్రతిరోజు కూడా మనం కళాశాలకి రావాలి విద్యార్థులందరూ అని చెప్పాడు ఉపాధ్యాయుడు అని చెప్పారనుకోండి, ప్రతిరోజు కళాశాలకి రావాలని చెప్పారండి అనుకుని మనమంతా కూడా ప్రజలంతా కూడా రావాలి కాబోలు, అందరూ రావడం ఎలా కుదురుతుంది అని మనం అడగకూడదు. ఎవరు చెప్పారు? ఒక ఉపాధ్యాయుడు, ప్రిన్సిపల్. ఎవరితో చెప్పాడు? విద్యార్థులతో చెప్పాడు. అంతేకాని ప్రజలందరినీ ఉద్దేశించి చెప్పాల ఆ మాట. మీరందరూ అందరూ కాలేజీకి రావాలి అన్నాడు అన్నమాట వాస్తవం. ఎప్పుడన్నాడంటే విద్యార్థులను ఉద్దేశించి, ఎవరిని ఉద్దేశించి చెబుతున్నాడు అనేది ఉంటుంది. మనందరం కూడా ప్రతిరోజు కూడా కాలేజీకి వెళ్ళమని కాదు. అలాగే ఆయన ఏమన్నాడు? ఏ రోజు కూడా మీరు రాకుండా ఉండకూడదు, సెలవు పెట్టకూడదు, తప్పకుండా రావాలి అన్నాడు. అనగానే పోనీ విద్యార్థుల్ని ఉద్దేశించి అన్నప్పుడు విద్యార్థులే ఆ రోజు పెద్ద తుఫాను వస్తుంది భయంకరంగా, అయినప్పటికీ ఆయన రావాలన్నాడు కదా అని బయలుదేరి వెళ్ళమన్నా దానికి అర్థం కాదు. ఆదివారం వచ్చి సెలవు ఇచ్చారు, ప్రతిరోజు రావాలి, మీరు ఎప్పుడు కూడా హాజరు కాకుండా ఉండకూడదు అన్నాడు. అది పుచ్చుకుని ఆదివారం అయినా సరే మనం వచ్చి అక్కడ కూర్చుని గేటు ముందు పడిగాపులు పడి ఇంటికి వెళ్ళమని అర్థం. అలాగే ఓ రోజు పండక్కి వాళ్ళు సెలవు ఇచ్చారు. అప్పుడు అడుగుతాం, ప్రతిరోజు రావాలన్నారు కదా, మరి రేపు సెలవిస్తున్నారు కదా అని మనం అడగకూడదు. సెలవిస్తే దాన్ని మినహాయించి మిగిలిన రోజుల్లో తప్పకుండా రండి అని ఆ వాక్యానికి అర్థం. కనుక ప్రతి వాక్యానికి కూడా మినహాయింపులు కొన్ని ఉంటాయి. ఎప్పుడు చెప్పారు, ఎవరితో చెప్పారు, ఎందుకు చెప్పారు. తేనె మంచిదే అంటే ఆరోగ్యాన్ని బాగా తీసుకొని తేనె అన్నారనుకోండి, ఎవరితో చెప్తున్నారు, ఏ సందర్భంలో అనేది ఉండాలి. అంతేకాని అక్కడి నుంచి గ్లాసులు గ్లాసులు తేనె తీసుకొచ్చి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం తాగేసి అనారోగ్యం తెచ్చుకుని మీరు మంచిది అన్నారు కదా, అలాగే పాలు తాగేసి గంట గంటకి గ్లాసులు గ్లాసులు పాలు తాగేసి చిక్కనివి పాలు ఆరోగ్యం అన్నారు కదండి అంటే అన్నాము. ఎప్పుడు అన్నాము, ఎవరితో అన్నాము? ఓ పూట తాగమన్నాం, రెండు పూటలు తాగమన్నాం. ఎప్పుడు, ఎవరితో, ఆ రోగి యొక్క పరిస్థితిని బట్టి తీసుకోవచ్చు. ఆరోగ్యంగా ఉన్న వ్యక్తి ఇలా తీసుకోవచ్చు అని చెప్పాం. ఆ సందర్భం ఉంటుంది. ఆయనకి వాంతులు అవుతూ ఉంటేనో ఇలాంటప్పుడు కూడా తీసుకొచ్చి తాగండి, పాలు మంచిది, ఎప్పుడూ తాగొచ్చు అన్నారు పొరపాటున. ఎప్పుడూ తాగొచ్చు అని పొరపాటున అంటే జనరల్గా చెప్పిన మాట అది, అంతేగాని ప్రతి క్షణంలోనూ అని కాదు కదా. అలా ఈ వాక్యాన్ని కూడా మనం విశ్లేషణ చేసుకుంటాం. ముందు ఒక చివరి వాక్యం ఇది, మొదట మూడు వాక్యాలు ఏం చెప్పారు అని ఆలోచిస్తాం. ఎందుకంటే ఇప్పటిదాకా గ్రంథంలో ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చెబుతున్నారు అని ఆలోచిస్తాం అనమాట. ఇప్పటిదాకా ఏం చెప్తున్నాడు? స్త్రీలను గౌరవిస్తూ చెప్తూ వస్తున్నాడు. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః అని చెప్పి స్పష్టంగా చెబుతున్నాడు. ఎక్కడ స్త్రీలని పూజిస్తాము, గౌరవిస్తాము, అగౌరవపరచకుండా ఉంటాము, సభ్యతా సంస్కారాలతోటి ఉంటాము, అక్కడ దేవతలందరూ కూడా ఉంటారు.
అక్కడ అందరూ వాళ్లే క్రీడిస్తారు, దేవతలు వచ్చి ఉంటారు, అది చాలా ఉత్తమమైన పని అని చెప్పి ఇప్పటిదాకా చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పటిదాకా ఇలా చెప్పుకుంటూ వచ్చి హఠాత్తుగా స్త్రీలను కించపరచండి, అగౌరవపరచండి అని ఎందుకంటాడు ఆయన? ఇప్పటిదాకా ఇందాక చెప్పిన మాట ఏంటి, ఇప్పుడు చెప్పిన మాట ఏంటి? కాంట్రవర్షియల్ అవుతుంది. అందుకని ఇప్పటిదాకానేమో స్త్రీలంటే గౌరవంగా చెప్పాడు. దీనికి ప్రమాణాలు వేదంలో ఉన్నాయి, శాస్త్రాల్లో, అవి ఇంకొక సందర్భంలో మీకు తెలియజేస్తాను. ఇప్పుడు ఏంటంటే ఏమన్నాడు, స్త్రీకి స్వాతంత్ర్యం వద్దు అన్నాడు. ఆ మాట పూర్తిగా ఏమన్నాడో ఒకసారి మనం విందాం. ఏమన్నా అంటే బాల్యే పితృవశే తిష్ఠేత్ భర్త రక్షతి యవ్వనే పితా రక్షతి పుత్రో రక్షతి కౌమా వార్ధక్యే న స్త్రీ స్వాతంత్రం అర్హతి అని చెప్పుకుంటూ వచ్చాడు. దీని పాఠాంతరాలు రకరకాలుగా ఉన్నాయిలేండి, పదాల మార్పు, అర్థం అదే కానీ పదాల మార్పు. అంటే ఏమన్నాడు, బాల్యంలో తండ్రి రక్షిస్తాడు ఒక వాక్యం. రెండు, యవ్వనంలో భర్త రక్షిస్తాడు మూడో పాదం. వార్ధక్యంలో పుత్రులు రక్షిస్తారు, కానీ స్త్రీ స్వతంత్రంగా ఉండటం సమంజసం కాదు అన్నాడు. ఇక్కడ స్వాతంత్ర్యము అంటే ఆవిడ చదువుకోవద్దని, పాటలు పాడొద్దని, విద్యావంతురాలు కావద్దని, ఎక్కడికి వెళ్ళొద్దని ఇలా కాదండి. స్వాతంత్ర్యం వద్దంటే స్వాతంత్ర్యము అనేక రకాలు. వాక్ స్వాతంత్ర్యము ఏదైనా చెప్పవచ్చు. రెండు, దేశ స్వాతంత్ర్యము, దేశానికి రావటం వేరు. భావ స్వాతంత్ర్యం, భావాలు స్వేచ్ఛగా ఉంటాం. ఇలా స్వాతంత్ర్యం అంటే దేంట్లో స్వాతంత్ర్యం? చదువుకోవడంలో స్వాతంత్రం ఉంటుంది, ఆటలాడుకోవడంలో స్వతంత్రత ఉంటుంది, చిత్రకళల్లో స్వాతంత్రం ఉంటుంది, ఉద్యమాల్లో పాల్గొనడంలో స్వాతంత్రం ఉంటుంది. ఇలా స్వాతంత్ర్యం అనేది ఇంట్లో స్వాతంత్ర్యం ఉంటుంది, మన మాటకి విలువ ఉంటుంది. స్వాతంత్ర్యం అనేక రకాలుగా ఉంటుంది. ఇక్కడ ఏ స్వాతంత్ర్యం వద్దంటున్నాడు అంటే ఆ స్వాతంత్ర్యాలు వద్దని చెప్పటంలా, చదువుకోవద్దని, ఇంకోటి అభివృద్ధికి రావద్దని, పరిపాలన చేయొద్దని అవేం చెప్పటంలా. ఇక్కడ కూడా ఏం చెబుతున్నాడంటే స్త్రీని బాల్యంలో తండ్రి కాపాడుతాడు. ఇక్కడ ఏమంటున్నాడు, రక్షిస్తాడు అంటున్నాడు శ్లోకంలో. రక్షతి అంటే ప్రొటెక్ట్, ప్రెజర్, రక్షిస్త, సెక్యూరిటీ అనమాట. సెక్యూరిటీ కల్పించాలి. చిన్నతనంలో స్త్రీకి తండ్రి సెక్యూరిటీని, రక్షణ కల్పించాలి అని రక్షతి అనే పదం ప్రయోగిస్తున్నాడు. అంతేగాని శిక్షిస్తున్నాడు అనే పదం లేదు. అలాగే యవ్వనంలో మధ్య వయసులో భర్త కాపాడుతున్నాడు, కాపాడవలేను అని ఉన్నది. మనం కాపాడటం మంచిదే కదా. అలాగే వార్ధక్యంలో పుత్రులు కాపాడాలి అన్నాడు. అంటే ఎవరో ఒకడు సంరక్షకుడిగా ఉండి ఆవిడ్ని కాపాడాలి, ఆవిడ అభివృద్ధిని సాధించుకోవాలి అన్నాడే తప్ప స్వాతంత్రం వద్దు, ఎక్కడికి వెళ్ళొద్దు, ఏమీ చేయొద్దు, ఏమీ నేర్చుకోవద్దు, నేను నిన్ను హింసిస్తూ ఉంటాను, నువ్వు పడుతూ ఉండు అని ఆ వాక్యంలో అర్థము లేదు.
లోకంలో హింసిస్తున్నారు కదండి అంటే దానికి మనం చేయగలిగింది ఏం లేదు. మానవుని యొక్క ప్రకృతి. పురుషులు కొందరు స్త్రీలను హింసిస్తున్నారు లోకంలో, తప్పే అది. స్త్రీలు కూడా కొన్ని చోట్ల పురుషులను హింసిస్తున్నారు. అలాంటి ఉదాహరణలు కూడా కనిపిస్తాయి. అవి రైట్ అని మనం ఎవరు ఎవరిని హింసించినా తప్పు అనేది అక్కడ రాసింది. కానీ వాళ్ళు వీళ్ళని హింసించమని లేదు, వీళ్ళు వాళ్ళని హింసించమని లేదు. అక్కడ శ్లోకంలో రక్షించుచున్నాడు, రక్షించవలెను అని అన్నాడు. తద్ధర్మార్థంలో కూడా అన్నాడు, లూట్ రక్షతి అన్నాడు. కనుక ఏంటి, చిన్నతనప్పుడు తండ్రి కాపాడుతాడు, ఆ వనరులన్నీ ఇచ్చి మంచి విద్య నేర్పించి, సంగీతం నేర్పించి, చిత్రకళ నేర్పించి, ఏది అభిరుచి ఉంటే నేర్పించి పెంచి పెద్ద చేసి అన్ని రకాల లోటు లేకుండా ఒక సంరక్షకుడిగా ఉంటాడు. యవ్వనంలో భర్త, వార్ధక్యంలో పుత్రుడు సంరక్షకులుగా ఉంటారు. ఏ సంరక్షణ లేకుండా వద్దు అని అక్కడ వాక్యానికి అర్థం. అంతేకాని స్వాతంత్రం లేదు అని అణగదొక్కండి అనే అర్థం అక్కడ లేదు. ఎందుకంటే ఝాన్సీ రాణి యుద్ధాలు చేసింది, రాణి రుద్రమదేవి పాలించింది, నాగమ్మ రాజ్యతంత్రాలు నేర్పింది, ఎంతోమంది స్త్రీలు రాజ్యాల్ని పరిపాలించారు, వాళ్ళు భారతీయ సంప్రదాయంలో ఉన్నవాళ్లే. అలాగే స్త్రీలు చిత్రకళలో అద్భుతంగా రాణించారు, విద్యావంతులయ్యారు, వాళ్ళు ఎంతో ఉన్నతికి పురుషులు తీసుకొచ్చిన ఘట్టాలు ఉన్నాయి. అందుకనే ముదితల్ నేర్వగరాని విద్య గలదే ముద్దార నేర్పించినన్న అన్నారు తెలుగు కవులు. చక్కగా నేర్పిస్తే స్త్రీలకి రాని విద్య ఏముంటుంది, అన్ని విద్యలు వస్తాయన్నారు. అలా గొప్ప గొప్ప కావ్యాలు రాశారు, పండితులయ్యారు, పండిత సదస్సుల్లో పాల్గొన్నారు, స్వాతంత్ర్యాలన్నీ కూడా ఇవ్వబడ్డాయి అన్నమాట. శంకరాచార్యుల వారు సాక్షాత్తు ఈశ్వరుడి యొక్క అవతారం. భారతదేశమంతా పర్యటన చేసిన విషయం మనకి తెలుసు. అటువంటి జగద్గురువుగా చెప్పబడినటువంటి శంకరాచార్యుల వారితోటి అన్ని శాస్త్రాలు అన్ని విద్యల్లోనూ ఆయన అఖండుడు అనమాట. అటువంటి వారితోటి వాదించడానికి ఒక స్త్రీ వచ్చింది, ఉభయ భారతి అని ఒక స్త్రీ. ఆవిడ మండనమిశ్రుడు అనే ఆయన యొక్క భార్య. ముందు మండనమిశ్రుడితో వాదించాడు, మండనమిశ్రుడు ఓడిపోయాడు. నువ్వు నా శిష్యుడు ఇక అన్నాడు. అప్పుడు ఈ గృహిణి వచ్చిందనమాట. వచ్చి ఏమందంటే, అలా కాదండి, భర్త శరీరంలో భార్య సగం అని చెప్తున్నారు కదా శాస్త్రాలలో, అందుకని అతన్ని జయిస్తే సగమే జయించినట్టు, నన్ను కూడా జయించండి, అప్పుడు మీరు పూర్తిగా గెలిచినట్టు అంది అని వాదిస్తానంటే వాదించడానికి ఒప్పుకున్నాడు శంకరాచార్యులు వాడు. స్త్రీవి కదా, నీతో వాదించేంటి అలా వాదించమన్నాడు. ఇద్దరూ వాదించుకున్నారు. ఎంతకాలం సాగింది? కొన్ని రోజులు సాగింది. ఉదయం 8 గంటల నుంచి 12 గంటల దాకా వాదించుకోవడం, అందరూ వింటూ ఉంటారు, అక్కడికి ఆపేయడం, భోజనాలు పూర్తి చేసుకోవడం, ఎక్కడ ఆపేమో మళ్ళీ అక్కడి నుంచి సాయంత్రం దాకా వాదించుకోవడం, మళ్ళీ మర్నాడు అక్కడి నుంచి వాదించుకోవడం, ఇలా కొన్ని రోజులు సాగింది.
చిట్ట చివరికి భారతీదేవి ఓడిపోయింది. కనుక స్త్రీకి అటువంటి వాదించే స్వేచ్ఛా హక్కులు ఉన్నట్టుగా మనకి ఈ ఉదాహరణల ద్వారా తెలుస్తున్నాయి అన్నమాట. కనుక చిత్రకళలో ఆరితేరాడు, కావ్యాల్లో ఆరితేరాడు. ఇంకా చెప్పాలంటే గంగాదేవి అని ఒక గొప్ప కవయిత్రి. విజయనగర సామ్రాజ్యాన్ని స్థాపించిన విద్యారణ్యస్వామి వారి హయాంలో హరిహరరాయలు, బుక్కరాయలు అనేవాళ్ళు ఆ సామ్రాజ్యాన్ని స్థాపించారు ఆయన ఆదేశాలతోటి. వారిలో బుక్కరాయల యొక్క కోడలు, వీరకంపరాయల యొక్క పత్ని అయినటువంటి గంగాదేవి అనే ఆవిడ ఒక గొప్ప కావ్యం రాసింది సంస్కృతంలో. సంస్కృతంలో గొప్ప పండితురాలైపోయి విదుషీమణి అయి గొప్ప కావ్యాన్ని రాసింది. ఆవిడికి స్వేచ్ఛ లేకపోతే, అందరిలోకి పండిత సభల్లోకి రాకపోతే అలా ఉండేది కాదు కదా. చక్కగా వారిని గౌరవించారు, రానిచ్చారు. ఆ కావ్యానికి మా గురుదేవులైనటువంటి పోతుకూచి సుబ్రహ్మణ్య శాస్త్రి గారిని ఒక ఆయన మాకు వ్యాకరణం నేర్పినవారు. వారు వ్యాఖ్యానం రాశారు. ఒక స్త్రీ రాసిన గ్రంథానికి నేను రాసేది ఏంటి అని ఎవ్వరూ అనుకోలేదు పురుషుడు. అక్కడ విలువ ఉన్నది, రత్నాన్ని గుర్తించామని దానికి చక్కని వ్యాఖ్యానాన్ని సంస్కృతంలో రచించారనమాట. కనుక అక్కడ పర్యవేక్షణ చెయ్యండి, సెక్యూరిటీ ఇవ్వండి అని చెప్పారు శాస్త్రంలో. అంతే కదా, ఇవాళ కూడా తల్లిదండ్రులు ఆడపిల్లని ఎక్కడికో వెళ్ళి చదివించాలి చేయాలి అని వచ్చినప్పుడు ఏం చేస్తున్నారు? ఆ ఊరేంటి, పరిస్థితులు ఏంటి, కాలేజీ ఏంటి, ఎక్కడ ఉంటుంది, ఆ ప్రిన్సిపాల్ని కలుసుకుని రక్షణ అంతా ఉంటుందా, ఏం ఇబ్బంది ఏం లేదు కదా అని అన్నీ చూసుకుని పర్యవేక్షణ చేసుకునే చేయిస్తున్నారు. ఏ తల్లులైనా వాళ్ళ ఆడపిల్లల్ని, ఏ తండ్రులైనా అంతే. అలాగే భర్త సెక్యూరిటీ ఇవ్వమన్నాడు. అలాగే వార్ధక్యం వచ్చినప్పుడు పుత్రుల దగ్గరికి వెళ్ళి ఉండి, ఇప్పుడు ఒక ముసలమ్మ ఉంటుంది, ఆవిడకి ఎవరూ లేరు, మనం ఏదో చూస్తున్నాం, ఇరుగు పొరుగు వాళ్ళని చూస్తున్నాము, ఎప్పుడు వాడు బాగోలేదు అప్పుడు చెప్తాం, వాడు కుదుట పడిన తర్వాత చెప్తాం, ఏమ్మా నువ్వేమన్నా మీకు కొడుకులు ఎవరు లేరా, అక్కడికి వెళ్ళి ఉంటే మంచిది కదా అంటాం మనం. అది కోపంతో మామూలుగా చెప్తాం, లేరండి కొడుకులు ఎవరు అంటే, అప్పుడే అమ్మాయిలు ఉన్నారంటే ఉండాలి, పోనీ అమ్మాయిల దగ్గరికి వెళ్ళమ్మా అక్కడ ఉండు, లేదమ్మా తమ్ముడు ఉన్నాడు అక్కడికి వెళ్ళు అని. స్త్రీకి కాదు పురుషుడికి కాదు ఎవరికైనా వార్ధక్యం వచ్చినప్పుడు ఎవరో ఒక అండ తీసుకోమని చెప్పడం అనేది సహజ సిద్ధం అది. ఎందుకంటే శరీరం మన చేతిలో ఉండదు కదా, అప్పుడు తప్పనిసరిగా అవతల వాళ్ళకి సహాయం కావాలి. అందుకని మహానగరంలోకి వస్తున్నప్పుడు మన అన్ని జాగ్రత్తలు చూసుకోవాలి. పురుషులైనా జాగ్రత్తగానే ఉండాలి మహానగరంలో, స్త్రీలైనా ఉండాలి. అందుకని స్త్రీలను జాగ్రత్తగా కాపాడుకుని వాళ్ళకి విద్యా బుద్ధులు సంస్కారాలు అన్నీ ఇచ్చి చేయమని. ఇంకా మహాభారతంలో ఉదాహరణలు స్త్రీల గొప్పతనాన్ని గురించి నేను ఇంకొక వీడియోలో మీకు సమగ్రంగా తెలియజేస్తాను. అన్నమాట. భారతంలో రామాయణంలో ఎటువంటి పాత్ర ఇచ్చారు, స్త్రీలకి ఎంత ఉన్నత స్థానం ఇచ్చారు అనేది వేదాల్లో ఇలా ఇచ్చారో నేను మీకు తెలియజేస్తాను. కనుక నా అక్కడ ఉన్న అభిప్రాయం అది. చిన్నతనంలో తండ్రి, యవ్వనంలో భర్త, వార్ధక్యంలో పుత్రుడు, పుత్రుడు లేకపోతే వాళ్ళు కూతుళ్ళు, లేకపోతే మనవళ్ళు, మనవరాండ్రు, లేకపోతే తమ్ముడి భార్యలు, ఎవరో ఒకళ్ళు అనమాట. అది మాట వరుసగా అన్నాడు.
అందుకని కింద వ్యాఖ్యానంలో ఒక మాట అన్నాడు, అది కూడా చదవాలి. శ్లోకానికి కింద ఏమి ఇచ్చాడు వ్యాఖ్యానంలో అంటే, ఒకవేళ భర్త లేడు, పుత్రులు లేకపోతేను అని, లేకపోతే ఎవరుంటే వాళ్ళ దగ్గర రక్షణ ఎవరు కల్పిస్తే వాళ్ళు, కూతుళ్ళు ఉంటే కూతుళ్ళు, మరదలు ఉంటే మరదలు, ఎవరుంటే వాళ్ళ దగ్గర ఉండాలని కింద వివరణ ఇచ్చాడు. అంతే, తండ్రి కాపాడుతాడు, తండ్రి కాపాడి తీరాలి అని కాదు, కాపాడటం ఆయన యొక్క డ్యూటీ అని కూడా చెప్తున్నాడు అనమాట. దాంట్లో ఏం చేస్తున్నాడు, ఈవిడి విషయమే కాదు, తండ్రి అయి ఉండి నువ్వు సంతానం యొక్క బాధ్యతలు వహించాలి, that is your duty. భర్తకి డ్యూటీ, కొడుకులకి డ్యూటీ ఇస్తున్నాడు. అబ్బాయి తల్లిదండ్రులు మీరు కాపాడాలి, మీరు రక్షణలో ఉండాలి. వాళ్ళు కాపాడతారు, రక్షణ ఇస్తారు అంటే అది చిన్నతనంగా భావించక్కర్లా. ఎవరో వెళ్తూ ఉంటే చెప్తారు ముసలాళ్ళు, ఏమంటే జాగ్రత్తగా వెళ్ళండి, అక్కడ నీళ్లు పడ్డాయండి, జాగ్రత్తారేమో చూసుకోండి, మెట్లు జాగ్రత్తగా ఎక్కండి సార్ అని ఎవరో చెప్పారనుకోండి పక్క వాళ్ళు, నాకు చెప్తారా అని అనుకోకూడదు. మంచి అభిప్రాయంతో వాళ్ళు చెప్పిన మాట చూసుకుని వెళ్ళమన్నారు. శరీరంలో కళ్ళు కనిపిస్తుందో లేదో, కాళ్ళు సరిగ్గా ఉంటాయో లేదో అని వాళ్ళు చెప్పారు. దాన్ని పోయేవాళ్ళు దాన్ని సహృదయంతో మనం స్వీకరించాలి, అంతేగాని దాన్ని మనం నెగిటివ్గా తీసుకోవలసిన అవసరం లేదు. కనుక వ్యాఖ్యానంలో కూడా ఏంటి, భర్త పుత్రుడు లేకపోతే ఏమిటి అని అడిగాడు. మాట వరసకి భర్త అన్నామండి, పుత్రులు అన్నాము, పుత్రులు లేకపోతే కూతుళ్ళు, కూతుళ్ళు లేకపోతే మనవులు, లేకపోతే అన్నదమ్ములు బిడ్డలు, ఇట్లా ఎవరుంటే బంధువులు వాళ్ళ రక్షణలో ఉండాలని స్త్రీకి చెప్పారన్నమాట. ఎందుకంటే సమాజం మారిపోతుంది. 7 ఏళ్ల స్త్రీ దగ్గర నుంచి 70 ఏళ్ల స్త్రీ దాకా సమాజ పరిస్థితులు ఇట్లా ఉంటున్నప్పుడు జాగ్రత్తగా చూసుకుని నడవండి అని చెప్పి అంతకుముందల్లా స్త్రీని కాపాడమని స్త్రీల గొప్పతనాన్ని చెప్పాడు ఎన్నో రకాలుగా. స్త్రీలు మహాలక్ష్మి, కలకంటి కంట కన్నీరొలిగిన సిరి ఇంట నొండ నల్లదు ఉండ నొల్లదు అన్నాడు. ఒక స్త్రీ కనుక ఇంట్లో కనుక ఏడిస్తే, కంట తడి పెట్టిస్తే ఆ ఇల్లు నాశనం అయిపోతుంది. స్త్రీ కంట తడి పెట్టకూడదమ్మా, నువ్వు మహాలక్ష్మివి అని చెప్పి మనం చెబుతున్నాం అనమాట. కనుక నిష్కారణంగా స్త్రీలను హింసించడం కానీ అది శాస్త్రాల్లో లేదు. ఎప్పుడు అయితే లోకంలో ఎక్కడైనా జరిగి ఉంటే దాన్ని మనం తప్పనిసరిగా కాదు అని ఖండించాల్సిన విషయమే తీసుకుందాం. కాలమాన పరిస్థితుల్లో పురుషుల్ని కూడా హింసించే వాళ్ళు వస్తున్నారు, వస్తారు, అందరూ రకరకాలు వస్తారు. సమాజం అలా ఎందుకు ఉందంటే అందరూ ఉంటారు సమాజంలో. అక్కడ చెప్పిన విషయానికి వివరణ మాత్రం మనం ఇస్తున్నాం కనుక అక్కడ సదభిప్రాయంతో మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. సెక్యూరిటీ గురించి ఆయన చెప్పాడు, ఇంకొకటి కాదు. అంతకుముందు విద్యలు నేర్పించమని చెప్పాడు. ఇంటికి అంతటికి రాణి ఎవరంటే ఆవిడ చెప్పినట్టు మామగారు వినాలి, అత్తగారు వినాలి అని చెప్తున్నాడు. ఒక పక్క ఇంటి అంతటికి నీవు రాణివమ్మా అని చెప్తున్నాడు. కనుక మొత్తం గ్రంథం చదివిన తర్వాత ఆయన అభిప్రాయం ఏంటి, ఒకచోట ఇలా చెప్పాడు కదా అని నెగిటివ్ అనుకోకూడదు. పై వాక్యాలంతా రక్షణ గురించి చెప్తున్నాడు. రక్షతి అనే క్రియ ప్రయోగిస్తున్నాడు. రక్షించుచున్నాడు, రక్షించవలను, అది నీ డ్యూటీ. రక్షిస్తున్నాడు అని చెబితే వ్యంగ్యంగా ఏంటంటే వాళ్ళకి కూడా మందలింపు, నువ్వు రక్షించాలయ్యా బాబు అనే అర్థం వాళ్ళకు కూడా వస్తుంది. కనుక ఈ రకంగా మనం భావించాల్సిన అవసరం ఉన్నదని నేను తెలియజేస్తున్నాను. నిర్ణయం తీసుకోవడం అనేది మీ యొక్క ఇష్టమే తప్ప దీంట్లో ఒత్తిడి అంటూ ఏమీ లేదు. స్వస్తి.